దక్షిణ భారతదేశపు కళావారసత్వంలో అగ్రగామి ప్రదేశం బేలూరు చెన్నకేశవ దేవాలయం. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలో ఉన్న ఈ ఆలయం భారతీయ శిల్పకళకు ఒక మణిహారం వంటిది. ఈ ఆలయాన్ని హొయసల రాజవంశానికి చెందిన మహారాజు విష్ణువర్ధనుడు పదకొండు వందల పదిహేడు క్రీస్తు శకంలో నిర్మించాడు. తలక్కడి యుద్ధంలో చోళులను ఓడించిన విజయాన్ని స్మరించుకోవడానికే ఈ ఆలయ నిర్మాణం. ఇది హొయసల సామ్రాజ్యం కళ, వాస్తుశిల్పాలకు శిరోమణి. ఈ ఆలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గుర్తింపు పొందిన ఆలయాలలో ఒకటి. ఈ ఆలయ గోడలు, గోపురాలు, స్తంభాలన్నీ సూక్ష్మంగా చెక్కిన శిల్పాలతో కళాఖండాలుగా నిలిచాయి. రామాయణం, మహాభారతం, భాగవత పురాణం నుండి దృశ్యాలు చెక్కబడ్డాయి. ఈ మొత్తం ఆలయంలో ఆరు వందల యాభైకి పైగా శిల్పాలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు చెబుతారు. ఇక్కడి రాతి స్తంభాలు ఒక అద్భుతం. అనేక విశేషాలతో కూడిన శిల్పకళా సంపదలు ఈ రాతి స్తంభాలపైన మనం చూడవచ్చు. ఆలయంలోని స్తంభాలు అద్దంలా మెరుస్తాయి. ఈ స్తంభాలు శిల్పకళా శ్రేష్టకు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. చెన్నకేశవ స్వామి దేవాలయ ముందు భాగంలోని మంటపం యొక్క పైభాగం ఇప్పుడు మనం చూస్తున్నాము. అత్యంత కఠినమైన రాతిపై అత్యంత సుందరమైన శిల్పాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ మధ్య భాగంలో ఉగ్ర నరసింహస్వామి హిరణ్యకశ్యపుని చంపుతున్న విశేషాన్ని కూడా రాతిపై చెక్కడాన్ని మనం గమనించవచ్చు. గర్భగుడిలోని ప్రధాన విగ్రహం చెన్నకేశవ స్వామి, అంటే అందమైన కేశవుడు అని అర్థం. ఆరు అడుగుల ఎత్తు ఉన్న విగ్రహం మహావిష్ణువు యొక్క సౌందర్యానికి ప్రతీక. గర్భగుడి ద్వారం వద్ద విజయ మరియు జయ అనే ద్వారపాలకుల శిల్పాలు ఉంటాయి. వీరు దేవాలయ ప్రవేశాన్ని కాపాడే రక్షక దేవతలుగా కనిపిస్తారు ఇక్కడ. ఆలయ గర్భగృహం నక్షత్రాకార ప్లాట్ఫారంపై నిర్మించబడింది. ఈ ప్రత్యేకత హొయసల ఆలయాలకు మాత్రమే ప్రత్యేకమైనది. ఆలయ గోడలు, గోపురాలు, స్తంభాలన్నీ సూక్ష్మంగా చెక్కిన శిల్పాలతో కళాఖండాలుగా నిలిచాయి.
ఆలయ గోడలపైన రామాయణం, మహాభారతం, భాగవత పురాణాలు దృశ్యకావ్యాలుగా చెక్కబడ్డాయి. జంతువులు, పక్షులు, యక్షులు, గంధర్వులు, దివ్య నర్తకులు అన్నీ శిల్పాల రూపంలో జీవించి ఉన్నట్లు అనిపిస్తాయి. ముఖ్యంగా నృసింహస్వామి హిరణ్యకశ్యపును చంపే శిల్పం ఇక్కడ అత్యద్భుతంగా మలచబడింది. ఈ ఆలయం హిందూ కళ, శిల్పం, వాస్తు, శిల్ప వైభవానికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందింది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్లో బేలూరు హళేబీడు ఆలయ సముదాయం చేర్చబడింది. ప్రతి సంవత్సరం లక్షలాది పర్యాటకులు, భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయం ఒక జగతి అనే ఎత్తైన వేదికపై నిర్మించబడింది. దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వెళ్తే ప్రతి శిల్పం ఒక కథ చెబుతుంది. రామాయణం, మహాభారతం, భాగవత పురాణాలలోని ఘట్టాలు రాతిలో చెక్కబడ్డాయి. ఇక్కడ అత్యంత ప్రత్యేకత మదనికలు, నర్తకీమూర్తులు. నర్తకీమూర్తులు భిన్న భంగిమల్లో వీటిని అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో తీర్చిదిద్దారు. మరపురాని అందంతో ఇవి శిలల్లో శాశ్వత నృత్యం చేస్తున్నాయన్నట్లే ఉంటుంది. దేవాలయ ప్రధాన రాజగోపురం ఎడమవైపున ఒక కోనేరు కలదు. ఇది ఉత్సవాల సమయంలో స్వామివారిని అభిషేకించడానికి, ఉత్సవాలు జరపడానికి ఉపయోగపడుతుంది. చెన్నకేశవ స్వామిని దర్శించడం అంటే కేవలం దేవుని దర్శనం మాత్రమే కాదు, భారతీయ కళా వారసత్వానికి నమస్కారం చేయడమే.